శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. దాపడి గిత్త పది లక్షల యాభై వేలు కొనుగోలు చేసినటువంటి గిత్త. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. చంద్రయ్య లైన్ పోయాలి, అటువైపు ఇటువైపు లైన్ పోయాలి, ముగ్గు పోయాలి చంద్రయ్య.
ఇదంతా పలకబడి లైన్ లైన్
నాలుగో జత ప్రదర్శనలు ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు మాసవరం మాసవరం మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
దవ్వన లేదు ఎంత లేదు నాదా.
పూర్తిగా టచ్ అవ్వాలి.
ఎంతసేపు ఉంటుంది చూడు మనకి. అది ఆయన కరెక్ట్ చక్కగా ఉన్నాయి. బండ వచ్చి
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా.
అటే పోయింది మళ్ళీ చూసా.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దాపడి గిత్త పది లక్షల యాభై వేలు కొనుగోలు చేసినటువంటి గిత్త. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారు
నడవ నడవ.
బయలుదేరి రావాలి.
ఇది లేట్ అలా ఉండిపోద్ది, దానికని లేవట్లేదు.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఒకసారి లెక్క చూడాలి మరి ఎంత ఉందో.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆ తర్వాత ఒకసారి రెండు సార్లు చెక్కు రాశారు అన్నదాన నిమిత్తం ఒక ఇరవై వేలు. ఇంకా కదం లెక్క చూసి మనం పోయి బ్యాంకీలో చూపిస్తే వాళ్ళు లెక్క ఇస్తారు ఎస్బీఐలో.
మళ్ళీ లేరా చెప్తే మళ్ళీ వస్తలేరా మళ్ళీ
ఇప్పుడు ఈ మధ్య
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పేపర్ పేపర్లో
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మెయిన్ పేపర్లో కంటిన్యూషన్ వచ్చింది. ఇంకా బ్యానర్ల సంగతి వాళ్ళ పిల్లగాళ్ళు చూస్తారు, ఏం చేస్తారు ఏం చేస్తారు, మేము దాన్ని పట్టించుకోము.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా.
వాళ్ళే కావాల్సిందే, డబ్బు వాళ్ళు డబ్బు. ఇప్పుడు పేపర్ మెయిన్ పేపర్లో అన్నదేశంలో పోతుంది, అంత దేశంలో పోతుంది.
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వాళ్ళ
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రాజేశ్వరి చేసిన, రాజకీయ చేసిన, ఆయన చేసిన.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా.
రా కూర్చో.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానం
కూర్చో. నేను గడ్డ గడ్డ పక్క కూర్చో. ఎగమంటే నాలుగు జాతరలు మేపొచ్చానా? ఎందుకు రారు?
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇదే పది లక్షల యాభై వేలు ఎద్దు. ఇది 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 లేవట్లేదు.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మళ్ళీ మళ్ళీ బేటాలు వేయాలి. ఒకసారి బేటాలు వేయాలి, ఏది తీయాలి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇరిగింది బా బా ఓ ఇరిగింది లేదు.
ఆ
అది అదేంది మామూలుగా టేబుల్ మీరు దాని మీద కూర్చుంటాం.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
మనం
నాలుగో జత ప్రదర్శనలో ఉన్న ఐదో జత వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరు తిరుపతమ్మ గారు, మాసవరం రవాల బయలుదేరి.
నాలుగో జతకు వస్తాయి. నాలుగో జత ఇప్పుడు ఇది ఐదో జత కరెక్ట్. నాలుగా
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
నువ్వు ముందు కూర్చో, ఆయన వెనకంట. ఇది లేదు, ఒక మాట లేస్తుంది.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బర్రే బర్రే వేల
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అటు పోదాంటారా? ఇటు వాళ్ళు ఎందుకంటారా? ఏ చల్లంగా నేడు ఉందని అంటే నువ్వు కూర్చున్నప్పుడు చల్లగా ఉంది.
తొమ్మిది అడుగులు.
నువ్వేనే పెట్టేది.
ఐదు నిమిషములు ఉన్నది.
టైం ఉందిలే.
పది పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఇటు కూర్చుంటా దించు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తినరా, టెంట్ కింద తినమైంది.
పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్వామి.
రెండో మీలే ఉంది.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. సమయము మూడు నిమిషములు ఉన్నది.
నా కొంచెం అరవగాకండి అన్న,
శ్రీ వెంకటేశ్ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ వీడియో మళ్ళీ మీరు చూడాలన్నా మీకే ఇబ్బంది ఉంటుంది, అందుకోసం.
నడుస్తుంది ఇది.
పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
దానాలు అటు ఇటు కుట్టు మెడాలు బొల్లుతుంది.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు_సంతమాగులూరు.
మరి నిలబడి కూడా మామూలు కూర్చుంది కదా, దాన్ని కట్టకపోతుంది.
రెండు నిమిషములు ఉన్నది.
ఈ లాస్ట్ ప్రకారం రావటమే. ఈ పద్నాలుగు జాతరలో నేను పద్నాలుగు సెకండ్లు పడతాయి.
పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
మళ్ళీ ఇటు వచ్చి అటు పోయి
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు_సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
రాని రా నాయన మానే అది రాని తీరా.
ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. చిన్నకొండ ఒక్క చేతితో శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు_సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
రెండు వస్తాయిలే,
ముప్పై సెకండ్లు ఉన్నది.
మళ్ళీ పట్టు పడితే అయిపోయింది. అత్తలే చక్కన వస్తలే.
ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
తినలే, తింటా అన్న.
సమయము పూర్తయినది. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు_సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల నలభై మూడు అడుగుల ఏడు అంగుళములు. నాలుగు వేల రెండు వందల నలభై మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.